అమృత వర్షిణి ఆయుర్వేదిక్ నిలయంలో ఉచిత హెల్త్ క్యాంప్. వరంగల్లోని ఖిలా వరంగల్ వాకింగ్ గ్రౌండ్లో ఉచిత హెల్త్ క్యాంపు నిర్వహించారు. వాకర్స్ సభ్యులకు న్యూట్రిషన్ లోపం వలన వచ్చు అనారోగ్య సమస్యల గురించి తెలియజేయడం మరియు వాకర్స్కు whole body scan, nutrition health scan ద్వారా చేయడం జరిగింది. కేవా కైపో ఇండస్ట్రీస్ వారు ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఊరుగొండ శివ, ఎలగాల నాగేశ్వరరావు, సువర్ణ, లక్ష్మణ్.
కేవా హెల్త్ క్యాంప్లో ఈరోజు నేను నా బాడీ స్కాన్ చేసుకున్నాను. So it's a very useful thing, ఎందుకంటే ప్రతి ఒక్కరు మనము హెల్దీగా ఉండాలనుకుంటాము. బట్ దానికి తగ్గట్టుగా మనం ఏమి చేయాలనేది జనరల్గా మనకు అవేర్నెస్ ఉండదు. వీళ్ళు ఇక్కడ ఖిలా వరంగల్లో ఈ క్యాంప్ పెట్టేసి they are showing మన అంటే మన బాడీలో ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయనేది చిన్న సింపుల్ స్కాన్ ద్వారా, అంటే ఎంఆర్ఐ కాదు, ఇది ఏది కాదు, సింపుల్ ఒక చిన్న సింపుల్ స్కాన్ మెషిన్ ద్వారా బాడీలోని అన్ని పార్ట్స్లో స్కాన్ చేసి they are saying like ఏ బాడీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి చూస్తున్నారు. సో ఫ్రీగానే చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు స్కాన్. చాలా బాగుంది. I have a good experience. ఈ సింపుల్ స్కాన్తో బాడీలో ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, వాళ్ళు లేటర్గా వాళ్ళు రిఫర్ కూడా చేస్తున్నారు ఏమేమి చేయాలి, ఎలా చేయాలి అనేది. So definitely it's useful. మీరు ఇక్కడ ఈ ఏరియాలో ఉంటే డెఫినెట్లీ ఇలా చెకప్ చేయించుకోండి.
ప్రోడక్ట్ ప్రోడక్ట్ ఏదైనా ఒకటి పట్టు. ఉమ్.
I'm very happy got opportunity here.
Um.
Thanks to Keva team. Thank you. Thank you.